హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. బరువు తగ్గాలనుకున్న, హెల్తీగా తిని ఆరోగ్యంగా ఉండాలనుకున్న జొన్నలతో దోశలు ఇలా తయారు చేసుకుని తినండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా జొన్నలతో చేసుకునే దోశలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే బియ్యం దోశల కన్నా కూడా ఇలా జొన్నలతో ఒకసారి తప్పక ట్రై చేయండి, ఎంతో బాగుంటాయి. మరి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఒక గ్లాస్ మినపప్పు, ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల జొన్నలు, మందమటుకులు పావు గ్లాస్, మెంతులు వన్ టేబుల్ స్పూన్. గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ మినపప్పు వేసుకొని ఏ మెంతులు వేసుకొని మరొక గిన్నెలో ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల జొన్నలు వేసుకొని మినపప్పును మెంతులను విడిగా నానబెట్టుకోండి, జొన్నలను విడిగా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని మునిగేంతవరకు నీళ్లు పోసుకొని మూత మూసుకొని నాలుగు గంటలు నానబెట్టుకోండి. జొన్నలను కూడా శుభ్రంగా వాష్ చేసుకొని వాష్ చేసుకున్న వాటిలోకి మునిగేంతవరకు నీళ్లు పోసుకొని కనీసం ఆరు గంటలు నానబెట్టుకోండి. పావు గ్లాస్ మందం అటుకులను మిక్సీ చేసే ముందు పది నిమిషాల ముందుగా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న జొన్నల్లో నుంచి నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ జారులోకి తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న ఈ జొన్నలను ఒక గిన్నెలోకి తీసుకోండి. మినపప్పులో ఉండే నీళ్ళన్నీ వంపేసుకొని మినపప్పును మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న మినపప్పును గిన్నెలోకి తీసుకోండి. నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని చేత్తో అంతా ఒకసారి బాగా కలుపుకోండి. మూత మూసుకొని ఎనిమిది గంటలు ఫర్మెంటేషన్ కోసం పక్కన పెట్టండి. ఎనిమిది గంటల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పిండి ఎంత బాగా పొంగిందో. పిండి ఇలా బాగా పొంగడం వల్ల దోశలు అనేవి బాగా వస్తాయి. రెగ్యులర్గా చేసుకునే బియ్యం దోశల కన్నా కూడా ఇలా జొన్నలతో చేసుకునే దోశలు తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. ఒక్క దోశ తిన్నా కడుపు నిండినట్లుగా ఉంటుంది. రోజంతా అలసిపోకుండా ఉంటాము. పిండినంతా ఒకసారి బాగా కలుపుకొని పిండి ఎక్కువగా ఉన్నట్లయితే గిన్నెలోకి సగం తీసుకొని మరుసటి రోజు పొంగనాలు చేసుకోవచ్చు. గ్యాస్ ఆన్ చేసుకొని దోశ పెన్నం పెట్టుకొని పెన్నం బాగా వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల దోశలు తీయడానికి బాగా వస్తాయి. మంటను మీడియం హీటులో పెట్టుకొని ముందుగా మనం తయారు చేసుకున్న పిండిని ఒక గిన్నెతో తీసుకొని పెన్నం మీద వేసుకొని గిన్నెతో నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకోండి. దోశ మీద ఉండే తడంతా ఆరిపోయిన తర్వాత మీకు ఇష్టమైతే నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకొని కాల్చుకోండి. దోశ తీసేటప్పుడు ముందుగా అంచుల వెంట లూజు చేసుకొని అప్పుడు దోశను తీయండి. చూడండి, దోశ ఎంత మంచి కలర్లో ఎంత బాగా వచ్చిందో. రెగ్యులర్గా చేసుకునే బియ్యం దోశలన్న కన్నా కూడా జొన్నలతో దోశలు తయారు చేసుకొని తినండి. ఆరోగ్యం బాగుంటుంది, హెల్తీగా ఉంటారు, బరువు కూడా తగ్గుతారు. జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జొన్నలతో చేసుకునే దోశలు తినడం వల్ల ఆరోగ్యంగా కూడా ఉంటాము. అలాగే మిగతా దోశలన్నింటిని కూడా చేసుకోండి. ఒకసారి జొన్నలతో దోశలు తయారు చేసుకొని చూడండి, ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. ఇలా తయారు చేసుకున్న దోశలను పచ్చడితో సర్వ్ చేసుకొని తినండి, ఎంతో బాగుంటాయి. జొన్నలతో చేసుకునే దోశలను మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.